vivaha channel website లో ఒకరికి ఒకరు ఉచిత వివాహ పరిచయ వేదిక తేదీ 25 ఆగస్ట్ 2024వ తారీఖుతో ముగియనున్నది. కావున ఇప్పటి వరకు వివాహ ఛానల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఆన్లైన్ చాటింగు, నచ్చిన అమ్మాయి లేదా అబ్బాయి యొక్క సమాచారంకు తగ్గ ఫోన్ నంబర్ ఉచితంగా ఇస్తామని డిక్లేర్ చేసి ఉన్నాము. ఆ విధంగానే వారికి ప్యాకేజీని అందించడం కూడా జరిగింది. ఉచిత మెసేజ్లను అందించడం కూడా జరిగింది. మీకు నచ్చిన అమ్మాయికి మీరు నేరుగా vivaha channel website నుండి ఉచిత ఎస్ఎంఎస్లతో పాటుగా మీ ఫోన్ నెంబర్ పంపినట్లయితే మీరు ఎంచుకునే జీవిత భాగస్వామి స్పందించి వెంటనే మీకు కాల్ చేసే అవకాశం ఏర్పడుతుంది. అంతేకాక మీరు కోరుకున్న అమ్మాయి ఫోన్ నెంబర్ను ఉచితంగా పొంది వారికి కాల్ చేసి ఉచితంగా సంబంధం కూడా కుదుర్చుకోవచ్చును.